ఏవండోయ్, అనుకోకుండా కొన్న ఈ ఆనపకాయని అలానో ఇలానో ఏదో ఒక పాటలు పడి సగం ముక్క వండేశానండి. మిగిలిన సగంతో ఏం వండుదామా అని అనుకుంటుంటే ఈ ఆనపకాయ పులుసు నా బుర్రలో తట్టిందండి. ముందుగా ఆనపకాయలో గుజ్జు మొత్తం తీసేసుకుని ఇలా నేను చూపిస్తున్న విధంగా ముక్కలు కట్ చేసేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టి పెనం కింద మంట పెట్టి పెనంలో ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయలు అలానే మునగాకు వేసుకోండి. తాలింపు దినుసులు వాసన వచ్చేంత వరకు వేగనిచ్చి సన్నంగా తరుముకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. ఒక్క ఐదు నిమిషాలు ఎర్రగా వచ్చేంత వరకు వేగనిచ్చి ఇందాక కట్ చేసుకున్న ఆనపకాయని కూడా వేసేసుకోండి. ఒక్క రెండు నిమిషాల పాటు కలుపుకుని ఇప్పుడు అందులో ఉప్పు అలానే ఒక నాలుగు టమాటీల్ని మిక్సీలో పట్టుకుని వేసేసుకోండి. కొంచెం పసుపు వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఆనపకాయలు బాగా మగ్గిన తర్వాత కుసింత కారం వేసుకుని బాగా కలుపుకోండి. కారం ముక్కలకి బాగా పట్టిన తర్వాత అందులో నీళ్లు ఎంత వేసుకుందాం అనుకుంటున్నారో అందులో సగం నీళ్ళు వేసుకోండి. మిగతా సగం కోసం ఎంత పులుపు కావాలనుకుంటున్నారో అంత చింతపండు నా నీళ్ళలో నానబెట్టుకుని వడకట్టుకుని ఆ నీళ్ళు వేసేసుకోండి. పులుసుని తక్కువలో తక్కువ ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు సిమ్ టు హై ఫ్లేమ్ లో పెట్టుకుని మరిగించుకోండి. అలా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ఆనపకాయ పులుసు రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దే.